మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్లుగా ఉంది ఈ Biggboss ప్రోమోలు. ప్రోమోనేమో చాలా హైలైట్ గా ఉంటుంది, ఎపిసోడ్ లోకి వెళ్తే మాత్రం ఏమీ ఉండట్లేదు, డొల్లా. అసలు నామినేషన్స్ అంటే ఎలా ఉండాలి, ఫైర్ గా ఉండాలి. కానీ ఈ సీజన్ లో నామినేషన్స్ వచ్చేసి చాలా చిల్లి చిల్లీగా చేసేస్తున్నారు. నిన్న జరిగిన ఎపిసోడ్ లో మాత్రం మరీ సిల్లీగా, ఆల్రెడీ షో ఎండ్ వరకు వచ్చేసింది. ఎండ్ వరకు వచ్చేసిన షోలో కూడా ఇలా సిల్లీ సిల్లీ రీజన్స్ చెప్పి నామినేట్ చేయడం చాలా వరస్ట్ అంటే వరస్ట్ గా ఉంది నిన్నటి ఎపిసోడ్. అసలు ఎవరు ఎవరు నామినేట్ చేశారు, ఏమేం రీజన్స్ చెప్పి నామినేట్ చేశారు, నామినేషన్స్ లో ఒక్కొక్కరు నవ్వుకుంటూ నామినేషన్ చేస్తున్నారు. ఇదేం నామినేషన్స్ రా బాబు అని ఇలా తలనొప్పి లేసింది నిన్నటి ఎపిసోడ్. మరి ఎవరు ఎవరిని నామినేట్ చేశారు, రీజన్స్ ఏం చెప్పి చేశారన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ వచ్చేసి రీతును నామినేట్ చేశాడు. రీతుకి చెప్పిన పాయింట్స్ ఏంటంటే, ఆ మొన్న సండే ఎపిసోడ్ లో ఫోటో పెట్టి బ్యాక్ పిచ్చింగ్ చేశాడు. ఆ క్యాప్టెన్సీ టాస్క్ గురించి ఆ నన్ను తీసుకుంటానని చెప్పి పవన్తో చెప్పి ఆ తర్వాత నన్ను నన్ను పెట్టింది కదా అని విషయం చెప్పి దాని రీజన్ వల్ల ఇమాన్యుయల్ రీతును నామినేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండో నామినేషన్ వచ్చేసి డెమాన్ పవన్ ని నామినేట్ చేయడం జరిగింది. డెమాన్ పవన్ కి చెప్పిన విషయం రీజన్ ఏంటంటే సేమ్, నాతో డీల్ పెట్టుకొని మళ్ళీ నువ్వు బ్లూ టీమ్ కోసం ఆడావు కదా, ఆ రీజన్ నాకు నచ్చలేదు, అందువల్ల నేను నామినేట్ చేస్తున్నానని రీజన్ చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే నువ్వు నాకు ఎమోషనల్గా టచ్ అవుతున్నావు, అందువల్ల కూడా నామినేట్ చేయడం జరుగుతుందన్న రీజన్ కూడా చెప్పాడు. తర్వాత భరణి భరణి వచ్చేసి సంజనాని నామినేట్ చేయడం జరిగింది. సంజనాకి చెప్పిన రీజన్ ఏంటంటే, మీరు నా ట్యాబ్లెట్స్ దాచిపెట్టడం వల్ల నేను మెంటల్గా అప్సెట్ అయిపోయాను, అందువల్ల నామినేట్ చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత డెమాన్ పవన్ డెమాన్ పవన్ని ఎందుకు నామినేట్ చేశాడు భరణి అంటే, గేమ్స్లో ఫోకస్ లేదు, నువ్వు ఏదో డీప్గా ఆలోచిస్తున్నావు, అందువల్ల నీ గేమ్ చెడిపోతుందేమో, అలా ఆలోచించకుండా గేమ్స్లో ఫోకస్ చేయి, నీ మిగతా ఆలోచనలన్నీ బంద్ చేసి గేమ్ మీద ఫోకస్ చేయి అన్న రీజన్ తోటి చెప్పి నామినేట్ చేయడం జరిగింది. దానికి డెమాన్ కూడా అంగీకరించి చెప్పిన డైలాగ్ ఏంటంటే, ఈ వారం టికెట్ టు ఫినాలే నేనే కొట్టబోతున్నాను, ఇది చూసుకోండి. ఇది ప్రోమోలో చాలా హైలైట్గా చెప్పాడు. ఎపిసోడ్లో మాత్రం సిల్లీగా అయిపోయింది, ఏదో నవ్వుతూ ఏదో అలా అలా చెప్పేయడం జరిగింది, అసలు నచ్చలేదు. అంటే డెమన్ పవన్ చెప్పిన డైలాగ్ బాగుంది, కానీ మిగతా వాళ్ళు చెప్పిన డైలాగ్ వల్ల అది ఫన్నీ వేలో అయిపోయింది. ఆ తర్వాత రీతు రీతు వచ్చేసి సుమన్ శెట్టిని నామినేట్ చేయడం జరిగింది. సుమన్ శెట్టికి చెప్పిన రీజన్ ఏంటంటే, మీరు గేమ్ ఆడడం లేదు, మీకు ఛాన్సెస్ వస్తున్నాయి కానీ మీరు గేమ్ ఆడలేకపోతున్నారు అన్న రీజన్ చెప్పింది. రీతు చెప్పిన ఈ పాయింట్ సుమన్ శెట్టిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం, ఇది నేను యాక్సెప్ట్ చేస్తాను. రీతు ఒక్క ఈ పాయింట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత రీతు ఇంకో రెండో నామినేషన్ ఎవరినంటే సంజనాను చేసింది. ఆ సంజనానికి చేసిన రీజన్ ఏంటంటే, ఆల్రెడీ సాటర్డే ఎపిసోడ్లో మీకు మాకు సారీ చెప్పారు, అదంతా అయిపోయింది. మళ్ళీ సండే ఎపిసోడ్లో మీరు ఫ్యామిలీ ట్రీ నుంచి నా ఫోటో తీయడం నాకు నచ్చలేదు, మళ్ళీ మీరు నా మీద గ్రడ్జ్ పెట్టుకున్నారేమో అని అనిపించింది అని చెప్పి ఈ రీజన్తో నామినేట్ చేయడం జరిగింది. అప్పుడు సంజన ఏమంటుందంటే, ఒక నామినేట్ చెయ్యి, నామినేట్ చేసి ఇక్కడితో ఈ టాపిక్ని ఆపేస్తావని అనుకుంటున్నానని సంజన రిప్లై ఇస్తుంది. ఆ తర్వాత తనుజ తనుజ ఇక్కడ ఫస్ట్ ఇమాన్యుయల్ని నామినేట్ చేద్దాం అనుకుంది. ఇమాన్యుయల్ అని చెప్పింది. చెప్పాక కొన్ని రీజన్స్ చెప్పింది. నువ్వు నాతో ఉండట్లేదు, ఆ నాతో మాట్లాడట్లేదు, నాకు బయట ఫ్రెండ్ నువ్వే, కానీ హౌస్లోకి వచ్చాక నువ్వే నాకు శత్రువు అయ్యావు అని ఇలా కొన్ని డైలాగ్స్ చెప్పాక ఇమాన్యుయల్ డిఫెండ్ చేసుకుంటాడు. డిఫెండ్ చేసుకున్నాక మళ్ళీ తనుజకు ఏమనిపించిందో ఏమో మరి, ఇది నెగిటివ్ వేలో వెళ్తుందేమో అనిపించిందో ఏమో, మళ్ళీ వెంటనే ఫ్లిప్ అయిపోయి డెమన్ పవన్ నామినేట్ చేస్తున్నానని చెప్పేసింది. అప్పుడు డెమన్ పవన్ చాలా అగ్రెసివ్గా లేసి, ఇంతసేపు మీరు చేసిందంతా కామెడీయా, లేకపోతే మీరు ఏమనుకుంటున్నారు, ఈ నామినేషన్స్లో వచ్చి మీ పర్సనల్ విషయాలు మాట్లాడుకోవడానికి ఇదేంటి విషయం అని కొంచెం డెమన్ పవన్ సీరియస్ అయ్యాడు. అప్పుడు ఇక తనుజ ఏం మాట్లాడాలో తెలియక, నేను అలా అనలేదు, నాకు పర్సనల్గా ఉన్న విషయాలు ఇక్కడ మీ అందరి ముందు చెప్తే ఆయనకు అర్థమవుతుంది అన్నట్టుగా చెప్పి ఏదో విధంగా కవర్ చేసింది. అప్పుడు డెమన్ పవన్కి చెప్పిన రీజన్ ఏంటంటే, నువ్వు క్యాప్టెన్సీ టాస్క్లో నీ అవకాశాలు వేరే వాళ్ళ కోసం వదులుకుంటున్నావు, అది నచ్చడం లేదు నాకు అన్న రీజన్ చెప్పి నామినేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత తనుజ ఇంకొకరిని ఎవరిని నామినేట్ చేసిందంటే సంజనాని నామినేట్ చేసింది. సంజనాని నామినేట్ చేయడానికి కారణం వచ్చేసి, మీరు ఇమాన్యుయల్ని నామినేట్ చేయడం లేదు, ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి దాంట్లో ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తున్నారు, అది నాకు నచ్చడం లేదు అన్న రీజన్ చెప్పి సంజనాని నామినేట్ చేయడం జరిగింది. ఇవన్నీ సిల్లీ సిల్లీ రీజన్స్ లాగా అనిపిస్తున్నాయి. అలాగే సుమన్ శెట్టి వచ్చేసి రీతును నామినేట్ చేశాడు. సుమన్ శెట్టి చెప్పిన పాయింట్స్ అయితే అస్సలు అర్థమే లేదు. దే దేనికి దే ఏం రీజన్స్ చెప్తున్నాడు, అసలు ఎలా వాడుతున్నాడు అన్నది నాకైతే అర్థం కావట్లేదు. ఇవి నామినేషన్స్ గురు, అసలు నువ్వేం మాట్లాడావు అన్నదన్నా అర్థమైందా? రీతుకు చెప్పిన నా రీజన్స్ ఏంటో తెలుసా? టూ వీక్స్ నుంచి నువ్వు నామినేషన్స్ లోకి వెళ్ళడం లేదు, నువ్వు నామినేషన్స్ లోకి వెళ్ళాలి ఇప్పుడు అన్న రీజన్ చెప్పి నామినేట్ చేశాడు. అలాగే సెకండ్ నామినేషన్ వచ్చేసి డెమన్ పవన్. డెమన్ పవన్కి చెప్పిన రీజన్స్ ఏంటంటే, నీ హెల్త్ బాగాలేదు, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని నామినేట్ చేశాడు. అలాగే చెప్పి ఇంకో రీజన్ ఏంటంటే, నువ్వు మాకంటే చాలా స్ట్రాంగ్, నువ్వు ఉంటే మేము గెలవలేము అన్న రీజన్ చెప్పాడు. ఒకవైపు హెల్త్ బాగాలేదంటున్నాడు, ఇంకోవైపు నువ్వే స్ట్రాంగ్ అంటున్నాడు, ఇంట్లో ఉండద్దు అంటున్నాడు, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో అంటున్నాడు. డెమన్ పవన్ అప్పుడు ఏమన్నాడంటే నేను స్ట్రాంగ్ కాబట్టి నేనే కప్పు కొడతా కదా అన్న, ఇంటికి ఎలా వెళ్తానని ఆయన అంటే, ఆ నువ్వు స్ట్రాంగ్ కాబట్టి వెళ్ళిపోవాలని మళ్ళీ అంటున్నాడు. ఏంటో ఏమో సుమనన్న కష్టమే ఈ వారం. ఆ తర్వాత సంజన, సుమనన్న చెప్పిన పాయింట్స్ మీకు కరెక్టేనా అనిపించింది కామెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే సంజన, సంజన వచ్చేసి చెప్పిన రీజన్స్ ఏంటంటే, సంజన నామినేట్ చేసింది ఎవరినంటే డెమాన్ పవన్ ని ఫస్ట్ నామినేషన్. డెమాన్ పవన్ కి చెప్పిన రీజన్ ఏంటంటే, ఆ ఇప్పుడు ఈ జరుగుతున్న దాంట్లో డెమాన్ పవన్ ఒక డైలాగ్ కొట్టాడు కదా, ఈ వారం నాకు ఈ వారం నేనే టికెట్ ఫినాలే కొడతాను అని చెప్పాడు కదా. ఆ డైలాగ్ కి సంజన ఏమన్నా అంటే, నీ దగ్గర ఎక్కువ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది, ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లే నువ్వు చెడిపోతున్నావు, ఆ రీజన్స్ నాకు నచ్చట్లేదు అని చెప్పి నామినేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత సంజన ఇంకో నామినేషన్ ఎవరినంటే రీతును చేసింది. రీతుకి చెప్పిన రీజన్స్ ఏంటంటే, నేను ఆల్రెడీ సాటర్డే రోజు సారీ చెప్పాను, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు, మళ్ళీ నా మీదకి గొడవ వస్తున్నావు అది ఇది అని చెప్పి నామినేట్ చేయడం జరిగింది. అప్పుడు రీతు ఏం చెప్పిందంటే, నేను మీ మీదకి గొడవ రావట్లేదు, మీరే నా మీదకి గొడవ వస్తున్నారు, ఓకే మీరు చెప్పిన దానికి నేను యాక్సెప్ట్ చేసి ఇప్పుడు ఆ నేను నామినేషన్స్ తీసుకుంటాను, ఇక నుంచి మన ఇద్దరం ఒక సిస్టర్స్ లాగా ఉండి దీనికి ఫుల్ స్టాప్ పెట్టేద్దామని రీతు కూడా యాక్సెప్ట్ చేసి నామినేషన్ స్వీకరిస్తుంది. ఆ తర్వాత డెమన్ పవన్, డెమన్ పవన్ వచ్చేసి డెమన్ పవన్ కూడా చాలా సిల్లి సిల్లీగా చేసేసాడు నామినేషన్స్. అసలు పాయింట్స్ లేకుండా ఏదో వాళ్ళను కూడా నామినేషన్స్ లోకి ఇగ్గాలి అన్న రీతిలో ఫస్ట్ ఇమాన్యుయల్ ని తీసుకుంటాడు. ఇమాన్యుయల్ ని తీసుకున్నాక ఇమాన్యుయల్ చాలా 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 మంచిగా డిఫెన్స్ చేసుకుంటాడు. ఇమాన్యుయల్ చెప్పిన రీజన్ ఏంటో తెలుసా, నువ్వు నామినేషన్స్ లో లేవు, నామినేషన్స్ లోకి రా, అందుకే నేను నామినేట్ చేస్తున్నా, నువ్వే చెప్పావు కదా నేను నామినేషన్స్ లోకి వస్తా అని. అప్పుడు ఇమాన్యుయల్ నేను నీకు చెప్పానా నేను నామినేషన్స్ లోకి వస్తాను అని ఆ అగ్రెసివ్ అయిపోతాడు. అప్పుడు మళ్ళీ ఏమనుకున్నాడు, అబ్బో ఇది మనకు సాటర్డే రోజు ఫుల్ కోటింగ్ పడేలాగా ఉంది అనుకొని మళ్ళీ ఆ ఫ్లిప్ అయిపోయి తనుజ తనుజని నామినేట్ చేయడం జరుగుతుంది. తనుజకు చెప్పిన రీజన్స్ ఏంటంటే, ఇమాన్యుయల్ ఆ సబ్ ఇమాన్యుయల్ విషయంలో అదే ఇందాక టాస్క్ ఇంతకుముందు నామినేషన్స్ లో మీరిద్దరూ పర్సనల్ గా మాట్లాడుకోవాల్సింది మీరు పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడారు, అది నాకు నచ్చలేదు. అలాగే హౌస్ మేట్స్ అందరూ నీకు సపోర్ట్ చేస్తున్నారు అన్న రీజన్స్ చెప్పి నామినేట్ చేయడం జరిగింది. అక్కడ తనుజ కొంచెం అగ్రెసివ్ అయిపోయి ఆ మనం మధ్య మాట్లాడుకున్న విషయాలన్నీ నువ్వు నామినేషన్స్ లోకి తెచ్చి నామినేట్ చేయడం నాకు ఇష్టం లేదు అన్నట్టుగా వెళ్ళి మొత్తం తోపులాగా బాటిల్ తీసుకొని తలకు కొట్టుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత డెమన్ పవన్ ఇంకో నామినేషన్స్ వచ్చేసి సంజన. సంజన గురించి చెప్పిన పాయింట్స్ ఏంటంటే, నా గురించి మీరు నెగిటివ్ గా ప్రచారం చేస్తున్నారు, అది నాకు నచ్చడం లేదు, ప్రతి ఎపిసోడ్ లో మీరు నా గురించి నెగిటివ్ గా చేస్తున్నారు అని చెప్పి నామినేట్ చేయడం జరిగింది.
ఇంకా ఇంకోసారి అలా అనకండి అని చెప్పి నామినేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత Biggboss కెప్టెన్ అయిన కళ్యాణ్కి ఒక పవర్ ఇచ్చి నామినేట్ కానీ ఇద్దరు సభ్యు సభ్యులలో ఒకరిని నామినేట్ చేయండి అని చెప్తాడు. అలా నామినేట్ అయిన సభ్యుడు భరణి. ఇక్కడ కళ్యాణ్ కూడా చాలా చిల్లిగా చెప్ రీజన్స్ చెప్పాడు. ఏంటంటే కెప్టెన్సీ టాస్క్ లో మీరు ఆ గేమ్ కరెక్ట్ ఆడలేదు, అలాగే మీరు కూడా నామినేషన్స్ లోకి వస్తే బెటర్ ఉంటుంది కదా అన్న రీజన్స్ చెప్పి నామినేట్ చేయడం జరిగింది. ఏంటో ఏమో నామినేషన్స్ అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో తెలియట్లేదు, కానీ మొత్తానికైతే కెప్టెన్ అండ్ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరూ తప్ప అందరూ నామినేట్ నామినేషన్స్ లోకి రావడం జరిగింది. ఆ ఈ నామినేషన్స్ లో ఉన్న వాళ్ళలో మీ ఓటు ఎవరికి అన్నది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే నిన్న జరిగిన నామినేషన్స్ మీకు ఎలా అనిపించాయి అన్నది కామెంట్ చేయండి. ఆ మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.